కేతువు మనకి ఏ నక్షత్రాల్లో ఉండి ఆ నక్షత్రాధిపతి ఎలా ఉంటే మీకు విపరీతమైన ఆకస్మిక ధనయోగాలు, తర్వాత ప్రమాదాలు లేకపోవడము, ఆకస్మికంగా జరిగే ప్రమాదాలు లేకపోవడము, ఆకస్మికంగా మీకు వచ్చే ధనయోగాలు ఎలా వస్తాయి అని తెలుసుకోవడము, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఇక కేతువు నక్షత్రాధిపతి చాలా చాలా ముఖ్యము. ఎందుకు అంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక కేతువు మనకి ఏ నక్షత్రాల్లో ఉండి ఆ నక్షత్రాధిపతి ఎలా ఉంటే మీకు విపరీతమైన ఆకస్మిక ధనయోగాలు, తర్వాత ప్రమాదాలు లేకపోవడము, ఆకస్మికంగా జరిగే ప్రమాదాలు లేకపోవడము, ఆకస్మికంగా మీకు వచ్చే ధనయోగాలు ఎలా వస్తాయి అని తెలుసుకోవడము, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఇక కేతువు నక్షత్రాధిపతి చాలా చాలా ముఖ్యము. ఎందుకు అంటే మనం రాహువును తీసుకున్నా కేతువును తీసుకున్నా ఛాయాగ్రహాలు కదా, చాలాసార్లు చెప్పుకున్నాము. అవేంటి, వాటికి ఆధిపత్యాలు ఉండవు. లగ్నాత్తు కేతువుకి ఏ ఆధిపత్యం చెప్తాము? ఎవరైనా చెప్పగలుగుతారా? రాహుకి లగ్నాత్ ఏ ఆధిపత్యం చెప్తాము? చెప్పలేము. ఇక్కడ మనం ఎలా తీసుకుంటాము? అవి ఏ రాశిలో ఉన్నాయో రాశ్యాధిపతి, ఏ నక్షత్రంలో ఉన్నాయో నక్షత్రాధిపతి ఇక్కడ కీలక పాత్ర పోషిస్తారు. అలాగే ఈరోజు మనం ముందు చెప్పుకునేది కేతువు యొక్క నక్షత్రాధిపతి గురించి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు జీవితంలో అదృష్టం కలిగి జన్మిస్తారు అని చెప్పచ్చు. వాళ్ళు జన్మించడమే అదృష్టం కలిగి జన్మిస్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇలా ఉంటుంది. చాలా చాలా మంచి యోగం అన్నమాట ఇది. ధనయోగము, అదృష్టము, ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక పదవి ప్రాప్తులు, వాళ్ళు ఏవైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా సఫలీకృతం అవ్వడము, ప్రమాదాలు వీళ్ళకి ఎదురైనా ధీటుగా వాటిని ఎదిరించి ఎదరికి వెళ్ళడము. ప్రమాదాలు ఎదురవుతే ఎవరికైనా సహజమే, కానీ వీళ్ళు ధీటుగా ఎదిరించి ఎదరికి వెళ్ళడము, ఆ ప్రమాదాలని లెక్క చెయ్యకపోవడము, ఒక మంచి పట్టుదల, అదృష్టం చేతిలోనే ఉండడము, సకల ఐశ్వర్యాలు కలిగి ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. దైవానుగ్రహం కలిగిన వ్యక్తులుగా చెప్పుకోవచ్చు వీళ్ళని. దైవానుగ్రహం ఉండడం చాలా చాలా మంచి విషయం అండి. ఎందుకంటే అందరికీ దైవానుగ్రహం ఉండదు. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడుతున్నా వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరవు, వాళ్ళకి అక్కడ దైవానుగ్రహం లేదు. ఇప్పుడు కేతువు నక్షత్రాధిపతి నేను చెప్పినట్టు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా దైవానుగ్రహం ఉంటుంది. అక్కడ కనుక గురుదృష్టి ఉన్నట్లయితే ఎవరికి? కేతువుకి. ఆ నక్షత్రాధిపతి ఇంకా బలాన్ని చేకూరుస్తాడు. ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. ఇక్కడ ఈ కేతువుకి గురుదృష్టి ఉన్నా, కేతువు ఉన్న నక్షత్రాధిపతి అనుకున్నాం కదా, ఆ నక్షత్రాధిపతికి గురుదృష్టి ఉన్నా వీళ్ళు ఐశ్వర్యవంతులు అని చెప్పచ్చు ఖచ్చితంగా. ఇక్కడ నక్షత్రాధిపతి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నక్షత్రాధిపతి గురుదృష్టి ఉంటే మాట్లాడుకుందాం. ఇక కేతువు గురించి చెప్పుకోకర్లేదు, ఛాయాగ్రహం అని మనకు తెలుసు. హెడ్లెస్ ప్లానెట్ కేతు, తల ఉండదు ఆయనకి. తర్వాత సడన్గా ఆకస్మికంగా ఇచ్చేది ఏదైనా సరే కేతువు నుంచి వస్తూ ఉంటుంది. మనకు తరచుగా ఎవరికైతే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయో అక్కడ కీలక పాత్ర కేతువుది ఉంటుంది. అది ఎంత తీవ్రంగా ఉంది అన్నది అక్కడ కుజుడి పాత్రను బట్టి కూడా చెప్పుకోవాలి. కానీ యాక్సిడెంట్స్ కారకుడు కేతువు అవుతాడు ఖచ్చితంగా. ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి. అందుకే జాతక చక్రంలో కేతువు బాలేని వాళ్ళు ట్రావెలింగ్ విషయంలో, తర్వాత డ్రైవింగ్ విషయంలో, ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. నిర్లక్ష్యమైన ధోరణి ఉండడం వలన మీతో పాటు అవతల వాళ్ళకు కూడా ఇబ్బందులు గురవుతాయి. కాబట్టి కేతువు అంత జాగ్రత్త పడాల్సిన ప్లానెట్. కేతువు నుంచి మనం చాలా నేర్చుకోవాలండి. అక్కడ హెడ్లెస్ ప్లానెట్ అని సింపుల్గా చెప్పేస్తాం. ప్రతిదీ నేర్పుతాడు ఆయన. ఆకస్మికంగా ధనలాభాలు ఇస్తాడు. ఆకస్మికంగా మీకు పదవి ప్రాప్తి వచ్చింది అంటే కేతు పాత్ర ఉన్నట్టు. ఇవన్నీ ఉంటాయి. కానీ మీకు ఒక గుణపాఠాన్ని నేర్పించేది కూడా కేతువే. ఎలా ఉండాలి సమాజంలో అని నేర్పించేది కేతువే. జాతకుడికి నిరాశని పెంచేది కూడా కేతువే. ఉదాహరణకి లగ్నంలో కేతు ఉన్న వాళ్ళకి నిరాశ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మేము సాధించలేమేమో అనే ఒక ఆందోళన, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. బేసిక్ పాయింట్ ఇది. అలాగా కేతువు కీ రోల్ ప్లే చేస్తున్నప్పుడు వాళ్ళకి నిరాశ కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది. మనకి ఇంకా ఇది రాదేమో, ఇవన్నీ కూడా. అదేవిధంగా సడన్గా ఇస్తూ ఉంటాడు. ఒక పదవి ప్రాప్తి అవ్వచ్చు, మీరున్న పరిధిలో మీకు ఒక పదవి ఇవ్వడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా కేతువు ఇస్తూ ఉంటాడు. ఇక అలాంటి కేతువు మెయిన్ కాన్సెప్ట్లోకి వచ్చేద్దాం. మీ జాతక చక్రంలో ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి. ఇక్కడ సందేహం వస్తుంది మీకు. ఉదాహరణకి కేతువు కేతు నక్షత్రంలోనే ఉన్నాడు అనుకుందాం. మరి కేతు నక్షత్రాధిపతి, అప్పుడు కేతు నక్షత్రాధిపతి కేతు అయ్యాడు కదా, ఆయనకి ఆధిపత్యాలు ఉండవు. ఇదొకటి పక్కన పెట్టండి. తర్వాత కేతువు రాహు నక్షత్రంలో పడ్డాడు అనుకుందాం. ఇది యాక్చువల్గా నేను చివరిలో చెప్దాం అనుకున్నాను ఈ పాయింట్, ముందు చెప్పేసుకుని వెళ్ళిపోదాం. ఎందుకంటే ఫస్ట్ క్వశ్చన్ ఇదే రైజ్ అవుతుంది, కామెంట్లో ఖచ్చితంగా ఇదే అడుగుతారు. మరి రాహుకి ఈ ఏంటి కేతు నక్షత్రాధిపతి ఎవరు? రాహుకి. ఇక్కడ రాహుకి లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు కూడా ఉండవు.
ఇది గుర్తుంచుకోండి పాయింట్, నేను చివరిలో చెప్తాను. ఇక్కడ కేతు కేతు నక్షత్రంలోనే పడ్డాడు అంటే అశ్విని మఖా మూలలోనే కేతు ఉన్నాడు అనుకుందాం. లేదు, కేతువు మీకు ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రంలో పడ్డాడు అనుకుందాం. రాహు ఇక్కడ లగ్నాతో ఆ రెండింటికి కూడా ఆధిపత్యాలు లేవు కాబట్టి ఇది గుర్తుంచుకోండి. ఈ రెండూ కాకుండా కేతువు మీకు మిగతా 7 గ్రహాల నక్షత్రాల్లో ఎక్కడున్నాడో చూసుకోండి. ఇక్కడ ఆధిపత్యాలు ఇంపార్టెంట్, అందుకే రెండింటిని పక్కన పెట్టమన్నాను. మీ కేతు నక్షత్రాధిపతి ఎవరు, ఆ కేతు నక్షత్రాధిపతి ఎవరో చూసుకుని ఆ కేతు నక్షత్రాధిపతికి లగ్నాధిపత్యం వచ్చినా, ద్వితీయాధిపత్యం వచ్చినా, పంచమాధిపత్యం వచ్చినా, భాగ్యాధిపత్యం వచ్చినా, లాభాధిపత్యం వచ్చినా ఆ జాతకులు అత్యంత అదృష్టవంతులు. అంటే ఇక్కడ ఏం రావాలండి? లగ్నాత్తు కోణాధిపత్యాలు, ధనలాభాధిపత్యాలు రావాలి. సింపుల్గా చెప్పాలంటే ఇలా ఏ జాతకుడికైతే వస్తుందో ఆ జాతకులు అత్యంత అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఉదాహరణకి మీ కేతు నక్షత్రాధిపతికి లగ్నాధిపత్యమే వచ్చింది అనుకోండి. అక్కడ లగ్నాధిపత్యం వచ్చినప్పుడు ఇంకో దుస్థానాధిపత్యం వచ్చినా పర్వాలేదండి. ఇక్కడ మెయిన్ ఇదే, లగ్నాధిపత్యం రావాలి, లేదా ద్వితీయాధిపత్యం రావాలి, లేదా ఇది పంచమాధిపత్యం రావాలి, లేదా భాగ్యాధిపత్యం, లాభాధిపత్యం. వీటితో పాటు ఏమైనా దుస్థానాధిపత్యం వచ్చినా సరే మీకు అదృష్టం కలుగుతుంది. ఉదాహరణకి లగ్నాధిపత్యం వచ్చి షష్టమాధిపత్యం కూడా వచ్చిందనుకోండి ఆ గ్రహానికి, కేతు అక్కడ ఉన్నాడు, ఆ కేతు నక్షత్రాధిపతికి లగ్నాధిపత్యము షష్టమాధిపత్యం వచ్చిందనుకోండి, షష్టమాధిపత్యం కాదు ఇక్కడ లగ్నాధిపత్యం తీసుకోండి, అప్పుడు షష్టమాధిపత్యం కూడా మంచిదే అవుతుంది. కాబట్టి దుస్థానాధిపత్యాలు వచ్చినా మీరు దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇదొక క్లారిటీ ఇస్తున్నాను మీకు. సరే, లగ్నాధిపత్యం వచ్చింది, వీళ్ళు పరాక్రమవంతులుగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ధైర్య సాహసాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అక్కడ లగ్నాధిపత్యం వచ్చిందంటే, లగ్నాధిపత్యం అంటే మనకి మన సొంత మన్నే సూచిస్తుంది అది. లగ్నం అంటే మన శరీరం కదా. ఎలా అంటే ధైర్య సాహసాలు చాలా ఎక్కువగా ఉండడము, పరాక్రమవంతులుగా ఉండడము, దేనికి భయపడకపోవడము. ముఖ్యంగా లగ్నాధిపత్యం వచ్చిన వాళ్ళకండి న్యాయబద్ధ పరమైన వాటి మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అన్యాయాలు చేయడానికి ఇష్టపడరు వీళ్ళు, అధర్మానికి ఇష్టపడరు, మోసం చేయడం ఇష్టం ఉండదు వీళ్ళకి. చాలా న్యాయంగా డిసిప్లైన్డ్గా వెళ్తూ ఉంటారు. చాలా డిసిప్లైన్డ్ పర్సన్స్ అని చెప్పచ్చు ఒక మాటలో చెప్పాలంటే లగ్నాధిపత్యం వచ్చిన వాళ్ళకి. వీళ్ళు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారండి ఖచ్చితంగా. ఉన్నత స్థాయిలో వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు. సరే, ఇప్పుడు కేతు ఒక నక్షత్రంలో ఉన్నాడు. నక్షత్రాధిపతికి లగ్నాత్తు ద్వితీయాధిపత్యం వచ్చింది అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది? విపరీతమైన ధనయోగాలు ఉంటాయి జాతకుడికి, ధనానికి లోటు ఉండదు. అపర కుబేరులు అని చెప్పుకోవచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. వీళ్ళని ఎంత సంపాదిస్తారో వీళ్ళకి తెలియదు. చెప్పాను కదా, ఆకస్మికంగా ఇస్తాడు కేతు అని. అలాగే వీళ్ళకి ఆకస్మికంగా వస్తూ ఉంటుంది ధనం. ధనార్జన చాలా బాగుంటుంది, ధన ప్రాప్తి కలుగుతుంది జాతకులకి. కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుందండి ఇక్కడ.
ద్వితీయాధిపత్యం వచ్చినప్పుడు అది ధనస్థానమే కదా, కుటుంబ స్థానం కూడా అయింది కదా. కుటుంబ సౌఖ్యం చాలా బాగుంటుంది. కుటుంబంలో మీకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. వీళ్ళు కుటుంబంలో ఉన్నంతసేపు కూడా అందరూ కలిసికట్టుగా ఉండాలని ఒక ఆలోచన ఉంటుంది జాతకులకి. అందరినీ అలాగే ఉంచుతారు కూడా, చాలా గౌరవిస్తారు. కుటుంబంలో అందరికీ ఒక గౌరవాన్ని ఇస్తారు. ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకువెళ్ళాలని ఒక ఆలోచన వీళ్ళని ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుందని చెప్పచ్చు. అలాగే కుటుంబ సభ్యులను కూడా ఒక మంచి స్థాయిలోకి తీసుకువెళ్తారు. ఇక ఈ కేతువు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాధిపతికి ముఖ్యంగా ఈ ద్వితీయాధిపతి వచ్చినప్పుడే వాళ్ళ వాక్కు కూడా చాలా బాగుంటుందండి. ఆ ఒక్క పాయింట్ కూడా చెప్పాలి. వీళ్ళు ఎందుకంటే వాక్కును కూడా సూచించే స్థానము ద్వితీయ స్థానం. ఆ లగ్నాతు ద్వితీయాధిపత్యం వచ్చినప్పుడు కేతు నక్షత్రాధిపతికి వాళ్ళ వాక్కు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, ఇంకా పంచమాధిపత్యం వస్తే కేతు నక్షత్రాధిపతికి లగ్నాతు పంచమాధిపత్యం వచ్చింది, ఎలా ఉంటుంది? వీళ్ళు అంటే చాలా అదృష్టవంతులు అని ఒక్క మాటలో చెప్పేయచ్చు అనమాట. పంచమాధిపత్యం వచ్చిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. వ్యాపారాల్లో కుబేరులు అవుతారు వీళ్ళు. వీళ్ళని చూసి వ్యాపారం ఎలా చేయాలన్నది నేర్చుకోవచ్చు. చాలా బాగుంటుంది వీళ్ళకి వ్యాపారం అన్నది. వీళ్ళు విదేశాల్లో కూడా వ్యాపారాలు చేసే అవకాశాలు ఉంటాయి. అంటే ఎలా అంటే ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్. విదేశాల్లో అంటే అక్కడికి వెళ్ళమని కాదు, మొత్తం జాతక చక్రం చూడాలి అది. విదేశాలకు వీళ్ళు ఎక్స్పోర్ట్ చేయడము, అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకోవడము, లేదా స్వదేశంలోనే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయడము, ఇవి బాగా కలిసి వస్తుంది వాళ్ళకి. ఎవరికైతే కేతు నక్షత్రాధిపతి లగ్నాతు పంచమాధిపతి అయితే కనుక మిగతా గ్రహాలు కూడా ఎలా ఉన్నాయో చెక్ చేసుకునే వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారాలు చెయ్యొచ్చు. ఇప్పుడు కేతు నక్షత్రాధిపతి పంచమాధిపత్యం తీసుకున్నప్పుడు వ్యాపారాలు కలిసి వస్తాయి, ఫైన్. పెద్ద పెట్టుబడి పెడుతున్నారు, కోట్ల రూపాయల్లో పెట్టుబడి పెడుతున్నారు. అప్పుడు జాతక చక్రం చెక్ చేసుకుని ఇక్కడైతే 50% ఓకే అయిపోయింది. మిగతా 50% అసలు ఏ దశ జరుగుతుంది, దశాభుక్తిలో ఏముంది అన్నది చూసుకుని దాన్ని బట్టి కూడా వెళ్ళాలి. కానీ వీళ్ళకి వ్యాపారం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు, చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. భాగ్యాధిపత్యం వచ్చినట్లయితే కేతు నక్షత్రాధిపతికి భాగ్యాధిపత్యం వస్తే లగ్నాత్తు వీళ్ళు అష్ట ఐశ్వర్యాలు కలిగిన వ్యక్తులుగా ఉంటారు పుట్టుక నుంచి కూడా. లేదు వీళ్ళ పుట్టిన తర్వాత వీళ్ళ యొక్క తండ్రికి కలిసి వస్తుంది. ఎలా అంటే ఈ జాతకుడు ఇంకా జన్మించలేదు, వాళ్ళు మిడిల్ క్లాస్లో ఉన్నారు లేదా పూర్ ఫ్యామిలీలో ఉన్నారు. ఈ జాతకుడు స్త్రీ పురుషులు ఎవరైనా సరే జన్మించారు, కేతు నక్షత్రాధిపతి లగ్నాతు భాగ్యాధిపత్యాన్ని తీసుకున్నాడు, అప్పుడు వీరి యొక్క తండ్రికి బాగా కలిసి వస్తుంది. వీళ్ళు ఎదిగే సమయానికి చాలా ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోతారు. వీళ్ళ కష్టం లేకుండా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఇండివిజువల్గా కూడా కేతు నక్షత్రాధిపతికి భాగ్యాధిపతి వచ్చినట్లయితే లగ్నాత్తు వీళ్ళు అష్ట ఐశ్వర్యాలు కలిగి ఉంటారు. చాలా మంచి అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక లగ్నాత్తు ఇంకా కేతువు ఏ నక్షత్రం ఉన్నాడో నక్షత్రాధిపతికి లగ్నాత్తు లాభాధిపత్యం వచ్చినట్లయితే ఇది చాలా విశేషం అండి. ఇది వీళ్ళు వ్యాపారాల్లో ఒక ఉన్నత స్థాయిలో ఉంటారు. బిజినెస్ మ్యాగ్నెట్స్ అంటాం. ఇక్కడ చిన్న వ్యాపారాలు అసలు తీసుకోకూడదు వీళ్ళకి. పెద్ద పెద్ద చూడండి, పెద్ద పెద్ద ఇండస్ట్రీసు, కంపెనీసు, ఫారెన్లో కంపెనీసు, స్వదేశంలో కంపెనీసు, రకరకాల బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. కేతు నక్షత్రాధిపతికి లగ్నాతు లాభాధిపత్యం వచ్చిన వాళ్ళకి 2-3 రకాల ఆదాయం ఉంటుందండి. ఒక ఆదాయం కాదు, వాళ్ళకి 2-3 రకాలుగా వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసుకున్నాం కదా, కేతు నక్షత్రాధిపతి లగ్నాతు లగ్నాధిపత్యం వచ్చినా, ద్వితీయాధిపత్యం వచ్చినా, పంచమాధిపత్యం వచ్చినా, భాగ్యాధిపత్యం వచ్చినా, లాభాధిపత్యం వచ్చినా ఆ జాతకులు అదృష్టవంతులు. ఒక్క మాటలో చెప్పాలంటే అంత కీలక పాత్ర పోషిస్తాడు కేతు నక్షత్రాధిపతి. కేతు నక్షత్రాధిపతి కేతువే అయ్యాడు, కేతు నక్షత్రాధిపతి రాహు అయ్యాడు అన్నప్పుడు మాత్రము ఇప్పుడు నేను చెప్పిన ఈ యోగాలు కాకుండా నక్షత్ర సిరీస్ చెప్పాను నేను. అదేంటని గురువుగారు చివరిలో చెప్తా అన్నారు కదా, ఇదా చెప్పేది అనుకుంటారేమో, చాలా ల్యాగ్ అయిపోతుందండి వీడియో. మనం నక్షత్ర సిరీస్ చెప్పుకున్నాం కదా, అందులో కేతు నక్షత్రాధిపతి కేతు అయినప్పుడు, తర్వాత కేతు నక్షత్రాధిపతి రాహు అయినప్పుడు ఎలా ఉంటుంది అన్నది చెప్పడం జరిగింది. అదొక్కసారి చూసేసేయండి ఏమనుకోకుండా, ఎందుకంటే నేను అనుకోలేదు ఇంత ల్యాగ్ అవుతుంది వీడియో అని చెప్పి. చాలా చిన్న వీడియో చేద్దాం అనుకున్నాను, ఇది చాలా పెద్దదయ్యింది. కాబట్టి నక్షత్ర సిరీస్ చూసుకుని కేతు నక్షత్రాధిపతి కేతు అయితే, కేతు నక్షత్రాధిపతి రాహు అయితే ఎలా ఉంటుందని చూసుకోండి. ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కేతు నక్షత్రాధిపతి లగ్నాతు లగ్నాధిపత్యము, ద్వితీయాధిపత్యము, పంచమాధిపత్యం, భాగ్యాధిపత్యం, లాభాధిపత్యం, ఈ ఐదిట్లో ఏమున్నాయో చూసుకోండి. మీకు ఒక్కొక్కరికి కేతు నక్షత్రాధిపతి ద్వితీయ పంచమాధిపతి అయిపోతూ ఉంటాడు. అది ఇంకా ఎంత అదృష్టమో చూడండి, చాలా అదృష్టం అది. కొంతమందికి కేతు నక్షత్రాధిపతి లగ్న షష్టమాధిపతి అయ్యి ఉండొచ్చు. అర్థమవుతుందా మీకు? అక్కడ లగ్నాధిపతి వచ్చింది కాబట్టి చాలా మంచిది. ఇవన్నీ చెక్ చేసుకోండి. కేతు నక్షత్రాధిపతికి ఇప్పుడు నేను చెప్పిన ఆధిపత్యాలు నక్షత్రాధిపతి ఆధిపత్యాలు వచ్చాయి అంటే వాళ్ళు అదృష్టవంతులు. ఇక ఎవరైతే కేతు నక్షత్రాధిపతి ఈ ఆధిపత్యాలు రాకుండా ఉండి వేరే ఆధిపత్యాలు వచ్చినప్పుడు అక్కడ గురుదృష్టి ఉందో లేదో చూసుకోవాలి. ఇక్కడ గురుదృష్టిలు కూడా మాట్లాడుకున్నాం మనం. కేతు నక్షత్రాధిపతికి ఈ ఆధిపత్యాలు వచ్చాయి. వచ్చిన తర్వాత కేతు నక్షత్రాధిపతి ఎక్కడైతే ఉంటాడో ఆ గ్రహం మీద గురుదృష్టి ఉంది, అది కూడా చాలా అదృష్టము. ఆ నక్షత్రాధిపతి మీద గురుదృష్టి లేదు, కేతువు మీద గురుదృష్టి ఉంది, అది కూడా చాలా చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, కేతువు మీద గురుదృష్టి ఉండడం అన్నది చాలా చాలా మంచి విశేషము, చాలా మంచి విశేషం. వాళ్ళకి దైవభక్తి, దైవారాధన, తర్వాత భగవంతుడి మీద శ్రద్ధ, దేశభక్తి ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఆ జాతకులకి. మీరు ఎప్పుడైనా సరే కేతువు మనకు యోగిస్తున్నాడా లేదా అనేది ఇన్ని కాదు పక్కన పెట్టేసేయండి. కేతువు మీద గురుదృష్టి ఉందో లేదో చూసుకోండి చాలు. గురుదృష్టి ఉంది 50% మీరు సేఫ్ జోన్లో పడిపోయారు. ఇంకో 50% ఎలా చూసుకోవాలి? కేతువు యొక్క రాశ్యాధిపతి, కేతువు యొక్క నక్షత్రాధిపతి ఎలా ఉన్నారో చూసుకోండి. ఈ రెండు కూడా బాగుంటే వాళ్ళు అదృష్టవంతులు. అంటే కేతు మీద గురుదృష్టి ఉన్నా, కేతు నక్షత్రాధిపతికి ఇప్పుడు నేను చెప్పినట్టు లగ్నాధిపత్యం, పంచమాధిపత్యము, ద్వితీయాధిపత్యం, భాగ్యాధిపత్యం, లాభాధిపత్యాలు వచ్చినా కేతు రాశ్యాధిపతి, అదొక వీడియో చేస్తాను ఎలా ఉంటే ఇంకా అదృష్టవంతులు అని చెప్పి, అలా ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఎవరికైతే కేతు సరైన స్థానంలో ఉండకుండా కేతు మహర్దశలో ఇబ్బంది పడుతూ ఉన్నారో, కేతు వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, కేతువు ఒక జాతకుడు కంట్రోల్లోకి రావాలి అంటే గణపతి ఆరాధన చాలా ముఖ్యమండి. ఇది గుర్తుంచుకోవాలి మీరు. ఏ ఆరాధన? గణపతి ఆరాధన. అది ఎంత చేసుకుంటే కేతువుకి అంత మంచిది. అంటే కేతు ఇంకా మన జాతకుడు కంట్రోల్లోకి వచ్చేస్తాడనమాట. కేతు రాహులు, రాహుకేతులు ఇద్దరూ అంతే. రాహుకేమో ఏంటన్నది నేను చెప్తాను, దుర్గా అమ్మవారు కంట్రోల్లోకి రావాలంటే రాహు. ఇక్కడ కేతు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అదే చెప్పుకుందాం. గణపతి ఆరాధన ఆ జాతకుడు ఎంత చేసుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఏం చేయాలి? కేతు కంట్రోల్లోకి రావాలి, కేతు వల్ల నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టాలి, ఆకస్మికంగా ధన నష్టము, తర్వాత ఆకస్మికంగా మీకు నష్టాలు, వాహన ప్రమాదాలు, ఆర్థిక నష్టాలు ఎవరికైతే జరుగుతున్నాయో కేతు వల్ల, చదువుకునే వాళ్ళకేమో ఆ చదువు సడన్గా ఆగిపోవడము, చదువు మీద ఇంట్రెస్ట్ పోవడము, ఇవన్నీ జరుగుతున్నాయో ఇవాళందరూ కూడా చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి కేతు మహర్దశలో ప్రతి బుధవారము కూడా మీ ఇంటి వద్ద ఇంట్లోనే గణపతి ఫోటోకి తెల్ల జిల్లేడు పూల మాలను వెయ్యండి. 21 తెల్ల జిల్లేడు పూలు ఉండాలి, అది మాల కింద వెయ్యాలి. ఇక్కడ తెల్ల జిల్లేడు పూలు కొన్ని ప్రదేశాల్లో దొరకవు, సిటీస్లో దొరకవు. వాళ్ళు ఏం చేయాలి? గరిక మాల, గరిక ఎక్కడైనా దొరుకుతుంది. మాకు ఇది కూడా దొరకదండి, నేనేం చేయలేను. తెల్ల జిల్లేడు పూల మాల, గరిక మాల, ఈ రెండిట్లో తెల్ల జిల్లేడు పూలు దొరుకుతున్నాయి ఖచ్చితంగా, అదే ప్రిఫర్ చేయండి. 21 గరిక ఇంతనా లేదు, ఇంత అని లేదు, మాల కింద చేసేసేయండి. గణపతి ఫోటోకి వేసేయండి బుధవారం నాడు. వేసి ఒక ప్రమిద పెట్టుకోండి, నెయ్యి పొయ్యండి, 3 ఒత్తులు వేసి ఆ దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత 9 ఉండ్రాళ్లను, వినాయక చవితి చేసుకుంటాం కదా, కుడుములు అంటారు కొన్ని ప్లేసుల్లో, కొన్ని ప్రదేశాల్లో, ఆ ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టి, ఎలా పెట్టాలి నైవేద్యంగా? గణపతి అష్టోత్తరాన్ని చదువుకుని ఒక్కసారి ఆ 9 ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించి, మీరు ఎన్ని తినగలిగితే అన్నీ తిని ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి కూడా పంచిపెట్టాలి ప్రసాదం కింద. బయట వాళ్ళకి కూడా పెట్టాలి ఇది ప్రసాదం కింద. ఇలా ప్రతి బుధవారము చేస్తూ ఉండాలి. ఎన్ని వారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక 36 బుధవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, స్త్రీ పురుషులు అందరికీ వర్తిస్తుంది. ఇలా చేస్తూ ఉండడం వలన ఆర్థిక నష్టాల నుంచి, ఆకస్మికంగా ధన నష్టాల నుంచి, ఏదైనా వాహన ప్రమాదాల నుంచి, ఆకస్మిక ప్రమాదాల నుంచి, ఎవరైతే విద్యార్థులు చదువుకోకుండా బలాదూరు తిరుగుతున్నారో చదువుకోవడం మీద శ్రద్ధ కలగడానికి, చదువు ఎదరికి కొనసాగడానికి, వీటన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది పరిహారము. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.